కూటమి అధికారం చేపట్టిన తర్వాత రాయలసీమకు సంబంధించి అనేక సంస్థలన్నింటిని కూడా అమరావతికి తరలించేస్తున్నారు. రాయలసీమ మీద ఎందుకు కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు కూడా చేస్తుందో అర్థం కావడం లేదు. రాయలసీమ నుంచి ప్రధాన సంస్థలన్నింటిని కూడా అమరావతికి తరలించేస్తున్నారు. కనీసం ఆ కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరు కూడా నోరు కూడా మెదపడం లేదు. అన్నీ అమరావతికి తరలిస్తే మరి రాయలసీమ ఏమైపోవాలి అని చెప్పేసి ఏ ఒక్కరు కూడా ప్రశ్నించడం లేదు. ఇప్పుడిప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులంతా కూడా ప్రశ్నిస్తున్నారు. కర్నూలు నుంచి లోకాయుక్త, అదేవిధంగా హెచ్ఎస్ఆర్సీని అమరావతికి తరలించొద్దు అని చెప్పేసి Kurnool mayor Y S R Congress party B Y Ramaiah, అదేవిధంగా కర్నూలు నంద్యాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి, కాటసాని రాంభూపాల్ రెడ్డి వీళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని కాపాడుకుంటామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ మేరకు కర్నూలు కలెక్టర్ రంజిత్ బాసాకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వినతి పత్రం కూడా సమర్పించడం కూడా జరిగింది. తర్వాత కర్నూలు మేయర్ మీడియాతో మాట్లాడుతూ అని ఆయన కొన్ని అంశాలు కూడా ప్రస్తావన కూడా తీసుకురావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాయలసీమ వ్యతిరేక విధానాలకు పాల్పడుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే కర్నూలులో ఏర్పాటు చేసినటువంటి సంస్థలను అమరావతికి తరలించడం ఏమిటి అని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నించి ప్రశ్నిస్తూ పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి కర్నూలు నష్టపోతూ నష్టపోతూనే ఉంది. తెలుగుదేశం పార్టీ దృష్టిలో రాయలసీమ అంటే త్యాగం చేసేదా? ఎప్పుడూ రాయలసీమ వాళ్ళే త్యాగం చేయాలా? వెనుకబడిన ప్రాంతం కావడంతో శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం కర్నూలుని రాజధానిగా నాడు చేయడం జరిగింది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి లా వర్సిటీని కూడా కర్నూలు తీసుకొచ్చాడు. రాయలసీమకు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అన్యాయాన్ని నిరసిస్తూ ఆందోళన కూడా చేస్తామని చెప్పేసి కర్నూలు మేయర్ హెచ్చరించడం కూడా జరిగింది. అదేవిధంగా రాయలసీమ తెలుగుదేశం పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఆ ప్రాంత అభివృద్ధి కంటే రాజకీయ ప్రయోజనాలే ముఖ్యమని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నట్లు కూడా ఉన్నారు. కర్నూలుకి హైకోర్టు రావాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి భయపడి రాయలసీమకు చెందినటువంటి తెలుగుదేశం పార్టీ నేతలు రాయలసీమకు ద్రోహం చేస్తున్నారని చెప్పేసి కూడా వాళ్ళ విమర్శలు కూడా చేయడం జరిగింది. కలిసి వచ్చే పార్టీలన్నీ కలుపుకొని కర్నూలు నుంచే తరలిస్తున్న కార్యాలయాలను అడ్డుకుంటామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా చెప్తున్నారు. ఎందుకంటే కర్నూలులో ఆల్రెడీ ఎగ్జిస్టెడ్గా ఉన్నటువంటి ఆఫీస్ను కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతికి తరలించడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి రాయలసీమకు సంబంధించిన కొంతమంది నాయకులంతా కూడా ప్రశ్నిస్తున్నారు. మరి చూడాలా దీని మీద కూటమి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో.